Welcome to our channel. దేశీయ విమానయాన రంగంలో ఆధిపత్యం వహిస్తున్న ఇండిగో విమాన సర్వీసుల్లో ఇటీవల భారీ అంతరాయాలు, రద్దులు సంభవించాయి. దాంతో వేలాది మంది ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యాన్ని కలిగించిన ఒక సంక్షోభానికి దారితీసింది. Directorate General of Civil Aviation కొత్తగా అమలు చేసిన ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ నిబంధనలు, పైలట్ల కొరత ఈ అంతరాయాలకు ప్రధాన కారణంగా నిలిచింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఇండిగోకు ప్రధాన పోటీదారుగా ఉన్న ఎయిర్ ఇండియా వ్యూహాత్మకంగా పైలట్ల నియామక ప్రక్రియను వేగవంతం చేసింది. కొత్త నిబంధనలు ఇండిగోపై ప్రభావం వీటిపైన చూద్దాం. Directorate General of Civil Aviation ప్రవేశపెట్టిన నూతన నిబంధనలు ఈ సంక్షోభానికి ప్రధాన కారణంగా మారాయి. పైలట్లు, క్యాబిన్ సిబ్బందికి తగినంత విశ్రాంతి లభించేలా అలసటను తగ్గించి భద్రతను పెంచేందుకు ఈ నిబంధనలు తీసుకొచ్చారు. అసలు సిబ్బందికి వారానికి తప్పనిసరి విశ్రాంతి సమయాన్ని పెంచారు. గతంలో ముప్పై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల వరకు రాత్రిపూట ల్యాండింగ్ల సంఖ్యను తగ్గించారు. ముందు ఆరు నుంచి ఇప్పుడు వారానికి రెండుకి, అంటే రాత్రిపూట విమానయాన కార్యకలాపాల సమయంలో పరిమితులు విధించారు. ఇండిగో అతిపెద్ద విమానయాన సంస్థ కావడంతో ఇది రోజుకు రెండు వేల రెండు వందలకి పైగా విమానాలను నడుపుతోంది. కొత్త నిబంధనలకు అనుగుణంగా తమ భారీ నెట్వర్క్ను, సిబ్బంది రోస్టర్ను వెంటనే మార్చుకోలేకపోవడంతో తీవ్ర ఇబ్బంది ఏర్పడింది. పాత షెడ్యూల్స్ ప్రకారం డ్యూటీ చేసిన అనేక మంది సిబ్బంది కొత్త నియామకాల వల్ల ఆకస్మికంగా పని చేయలేని పరిస్థితి నెలకొంది. అసలు ఎందుకు ఈ ఎయిర్ ఇండియా దూకుడు చూద్దాం. ఇండిగో ఎదుర్కొంటున్న ఈ సంక్షోభం టాటా గ్రూప్ ఆధ్వర్యంలోని ఎయిర్ ఇండియాకు తమ మార్కెట్ వాటాను పెంచుకోవడానికి ఒక అవకాశంగా మారింది. ఎయిర్ ఇండియా ఎఫ్డిటిఎల్ నిబంధనల అమలుకు ముందుగానే ఊహించి సిబ్బంది ప్రణాళికలో మార్పులు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎయిర్ ఇండియా, ఆకాష్ వంటి ఇతర విమానయాన సంస్థలు కొత్త నిబంధనలకు అనుగుణంగా అవసరమైన అదనపు పైలట్లను సకాలంలో నియమించుకునేలా చర్యలు చేపట్టాయి. వారికి శిక్షణ ఇచ్చే విధుల్లోకి తీసుకొచ్చాయి కూడా. ఇండిగో మాదిరిగా కాకుండా ఎయిర్ ఇండియా తమ కార్యకలాపాల సామర్థ్యాన్ని తగ్గించుకొని తగినంత సిబ్బందిని ముందుగానే సిద్ధం చేసుకుంది. ఎయిర్ ఇండియా కేవలం కొత్త పైలట్లను నియమించుకోవడమే కాకుండా తన పైలట్ వినియోగ ప్రణాళికలో మరింత సాంప్రదాయబద్ధమైన విధానాన్ని అవలంబించింది. దీనివల్ల ప్రతి విమానానికి తగినంత మంది సిబ్బంది ఉండేలా చూసుకుంది. తద్వారా ఇండిగో మాదిరిగా భారీ అంతరాయాలకు నివారించగలిగింది. పైలట్ టు ఎయిర్ క్రాఫ్ట్ నిష్పత్తిపై విశ్లేషణ ఏంటో చూద్దాం. ఎయిర్ ఇండియా ఒక విమానానికి సగటున ఫైవ్ పాయింట్ ఫోర్ మంది పైలట్ల నిష్పత్తిని కలిగి ఉంది. ఇది బఫర్ భద్రతపై దృష్టి సారించే వ్యూహాన్ని సూచిస్తుంది. అధిక సంఖ్యలో పైలట్లను కేటాయించడం వల్ల కొత్త నిబంధనల ప్రకారం సిబ్బందికి తగిన విశ్రాంతినివ్వటం, డ్యూటీ పరిమితులను సులభంగా పాటించడం సాధ్యమవుతుంది. ఫలితంగా నిబంధనల మార్పును ఎయిర్ ఇండియా సమర్థవంతంగా అధిగమించగలిగింది. మరోవైపు ఇండిగో ఒక్కో విమానానికి కేవలం టూ పాయింట్ ఫైవ్ మంది I mean పైలట్ల నిష్పత్తి మాత్రమే కలిగి ఉంది. ఇది తక్కువ ఖర్చుతో గరిష్టంగా విమానాలను ఉపయోగించాలనే లీన్ మ్యాన్ పవర్ వ్యూహాన్ని ప్రతిబింబిస్తుంది. అయితే కొత్త నిబంధనలు అమలులోకి వచ్చిన తర్వాత ఇండిగో ఈ తక్కువ నిష్పత్తిలో ఆపరేషనల్ వైఫల్యానికి దారితీసింది. విశ్రాంతికి వెళ్లాల్సిన పైలట్లను భర్తీ చేయడానికి తగిన సిబ్బంది లేకపోవడంతో వందలాది విమానాలు రద్దు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా సమస్య అయిన ఇండిగో ఎలా గట్టెక్కబోతుంది అనేది పెద్ద ప్రశ్న. ఇండియన్ ఎయిర్ మార్కెట్లో అతి పెద్ద సంస్థ ఇండిగోనే. మిగతా సంస్థలకు లేని పైలట్ల కొరత ఇండిగోకే వచ్చింది. ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఇండిగో తన సమస్యలను క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. కానీ ఇప్పటికిప్పుడు పైలట్లను ఎక్కడి నుంచి తీసుకురావడం అనేదే ఇండిగో ముందున్న పెద్ద సవాల్. ఇండిగోకు చాలా పెద్ద సంఖ్యలో పైలట్లను రిక్రూట్ చేసుకోవాలి, లేదంటే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరకనే దొరకదు. ప్రస్తుతం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలతో తాత్కాలికంగా మాత్రమే బయటపడుతుంది. ఎందుకంటే డీజీసీఏ కొత్త రూల్స్ విషయంలో ఇండిగోకు ఇప్పుడు తాత్కాలిక సవరణ వచ్చింది. కానీ దీన్ని ఎప్పట్లాగానే ఉంచదు కదా. ఈ నెలాఖరులోగా ఈ తాత్కాలిక సవరణ కూడా ఎత్తేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఫిబ్రవరి పది నుంచి పైలట్లు సిబ్బందికి కొత్త రూల్స్ అమలు చేయాల్సిందే. ఆలోపు ఇప్పుడున్న సమస్యలను పర్మనెంట్గా క్లియర్ చేసుకోవాలి ఇండిగో. ఫిబ్రవరి పది నుంచి వచ్చే కొత్త రూల్స్కు సరిపడా పైలట్లను కూడా ఇప్పుడే రిక్రూట్ చేసుకోవాలి. లేదంటే మాత్రం అప్పుడు కూడా ఇలాంటి పెను సంక్షోభం తప్పేలా కనిపించట్లేదు. ఇండిగో దగ్గర ప్రస్తుతం కెప్టెన్లు, ఫస్ట్ స్టాఫ్ అధికారులతో కలిపి ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు మంది ఉన్నారు. వీళ్ళంతా పాత రూల్స్ ప్రకారం పనిచేయడానికి మాత్రమే సరిపోతారు. కొత్త రూల్స్ సంపూర్ణంగా అమలు చేయాలంటే ఇంకా పెద్ద సంఖ్యలో పైలట్లు, మిగతా సిబ్బంది కావాల్సిందే. మిగతా ఎయిర్లైన్ సంస్థలతో సఫిషియెంట్గా సిబ్బంది ఉన్నారు. కానీ ఒక్క ఇండిగో దగ్గర మాత్రమే ఈ పైలట్ల కొరత ఉంది.
ఇండిగో మీద పైలట్లకు పెద్ద నమ్మకం లేదు. ఎందుకంటే తక్కువ జీతాలతో ఎక్కువ గంటలు పని చేయించుకుంటారని విమర్శలు మొదటి నుంచి కూడా వెల్లువెత్తుతూనే ఉన్నాయి. అందుకే చాలామంది పైలట్లు ఇండిగోకు కాదని వేరే దేశాలు వెళ్ళిపోయి అక్కడ పనులు చేసుకుంటున్నారు. కాబట్టి ఇండిగో ఇప్పటికిప్పుడు తన దగ్గరున్న స్టాఫ్కు మంచి శాలరీలు పెంచేసి కొత్త వారిని బెటర్ జీతాలు ఇచ్చి రిక్రూట్ చేసుకుంటేనే దీనికి పరిష్కారం దొరుకుతుంది. కానీ ఇండియాలో కొత్తగా వస్తున్న పైలట్లు ఇండిగోకు కావాల్సిన సంఖ్యలో లేరు. మరి దీన్ని ఇండిగో ఎలా అధిగమిస్తుంది అనేది వెయిట్ అండ్ సీ, వేచి చూడాల్సిందే తప్ప ప్రస్తుతానికి క్వశ్చన్ మార్క్. ఇప్పుడు దేశవ్యాప్తంగా సమస్య అయిన ఇండిగో ఎలా గట్టెక్కబోతుంది అనేది పెద్ద ప్రశ్న. ఇండియన్ ఎయిర్ మార్కెట్లో అతి పెద్ద సంస్థ ఇండిగోనే. ఇప్పటికిప్పుడే ఇండిగో తన సమస్యలను క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. కానీ ఇప్పటికిప్పుడు పైలట్లను ఎక్కడి నుంచి తీసుకురావడం అనేదే ఇండిగో ముందున్న పెద్ద సవాల్. ఇండిగోకు చాలామంది చాలా పెద్ద సంఖ్యలో పైలట్లను రిక్రూట్ చేసుకోవాలి, లేదంటే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరకదు కూడా. ప్రస్తుతం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలతో తాత్కాలికమే అయినప్పటికీ, ఎందుకంటే డీజీసీఏ కొత్త రూల్స్ విషయం ఇండిగోకు ఎప్పుడూ తాత్కాలిక సవరణ ఇచ్చింది. సో ఏది ఏమైనా కూడా ప్రయాణికులు ఇబ్బంది పడితే సంక్షోభమే కాదు, అవసరమైతే కూకటి వేళ్లతో కంపెనీలు కూడా పడిపోతాయనేది కనిపిస్తున్న దృశ్యం. సో ప్రస్తుతం విమానయాన సంస్థలో జరిగిన చిన్న ఇబ్బంది అవ్వచ్చు, కానీ అది ప్రయాణికులకు చాలా పెద్ద సమస్య. Because సంస్థ ఎప్పటికప్పుడు ప్రయాణికులకు కావలసిన రీతిలో ఇబ్బంది పడకుండా చూసుకోవటమే ప్రయాణికుడు ఎప్పుడు కూడా ఇష్టపడి వస్తాడు. కాబట్టి ఇట్లాంటి సమస్యలు ఎదురు ఎదురవుతున్న వేళ ప్రస్తుతం ఈ సమస్యను ఎలా గట్టెక్కుతారో వేచి చూడాలి. Thank you. Signing off. Bye.